Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒకతను రాత్రి భోంచేసిన తర్వాత అతని చిన్న కొడుకుని బయటికి వాకింగ్ తీసుకెళ్లాడు. రోడ్లో వాళ్ళిద్దరూ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వాళ్లతో పాటు వాళ్ళ కుక్కని కూడా తీసుకెళ్లారు. ఒక సీవేజ్ దగ్గరికి వాళ్ళిద్దరూ వెళ్లి నిల్చుకున్నప్పుడు వాళ్లకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ చిన్న బాబుని ఒక దయ్యం లాంటి ఆకారం పట్టుకుని లాగడానికి ట్రై చేసింది.
Might be a hole underground that leads right to the sewer because, you know, Rowan's got his pinwheel and he loves it. Man, I'm telling you, there's something in there. I mean, Rowan can smell it.
What's in there?
I mean, Daryl can smell it.
What is it, Daryl? Oh, what is that?
And Rowan hears it. You know, look at him. Then my phone tweaks out of nowhere. And then this happened.
Oh, my light went out. Whoa, what is that? It's weird, my light went out. What is it, Daryl? I can't see. What is it? What is that? Whoa!
Nope, I'm out.
అతని కుక్క కూడా చాలా డౌట్ఫుల్గా స్నిఫ్ చేస్తూ ఉంది. అదే టైంలో అతని ఫోన్ ఫ్లాష్ లైట్ కూడా ఉన్నట్టుండే మిస్టీరియస్గా ఆఫ్ అయిపోయింది. అప్పుడే రెండు చేతులు అతని చిన్న కొడుకుని లాగడానికి ట్రై చేశాయి. ఆ చిన్న పిల్లాడిని రీచ్ అవ్వడానికి ట్రై చేశాయి. ఇది చూడడానికైతే నార్మల్ వీడియోలాగా కనిపించట్లేదు. ఆ చెయ్యి కూడా చాలా డిస్టర్బింగ్గా కనిపిస్తోంది. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఇదొక సూపర్ న్యాచురల్ బీయింగ్ అయి ఉండొచ్చా? మీ ఒపీనియన్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఒక సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ అయింది. హాలోవీన్ కోసమని ఒక లేడీ తన ఇంటి సరౌండింగ్స్ని ప్లాస్టిక్ స్కల్స్తో డెకరేట్ చేస్తున్నప్పుడు ఒక క్రీపీ ఇన్సిడెంట్ సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ అయింది. అసలు ఈ వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో మనం ఇప్పుడు చూద్దాం. తన కాంపౌండ్ మీద బుర్రెలతో తను డెకరేట్ చేసుకుంది. కానీ అక్కడ ఒక్క బుర్రె మాత్రం కాస్త డిఫరెంట్గా కనిపిస్తోంది. ఈవిడ వాటిని సెట్ చేసిన తర్వాత ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఒక స్కల్ మాత్రం చాలా క్రీపీగా ఈమె వైపే తిరిగి చూసింది. అది గాలికి తిరుగుంటుందనుకుంటున్నారా? ఇంకోసారి చాలా ఫోకస్ చేసి క్లోజ్గా చూడండి. అది ఉద్దేశపూర్వకంగా తిరిగి చూస్తున్నట్టుగా ఉంది. దీంట్లో బ్లాక్ మ్యాజిక్ ఉండే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఇది paranormal activity కూడా అయి ఉండొచ్చు. దీని గురించి మీరేమంటారు?
ఒక లేడీ రాత్రి భోంచేసిన తర్వాత బయటికి వాకింగ్కి వెళ్ళింది. వాకింగ్కి వెళ్ళినప్పుడు కొంత దూరంలో తనకి ఏదో విచిత్రంగా కనిపించింది. తక్షణమే తన ఫోన్ని తీసి రికార్డ్ చేయడం కూడా స్టార్ట్ చేసింది. అప్పుడు తన వీడియో కెమెరాలో ఒక వింత క్రీచర్ క్యాప్చర్ అయింది. అది చూడ్డానికి హ్యూమనాయిడ్ లాగా కూడా ఉంది.
¿Qué cosa es esa cosa? Dios mío.
Es una persona.
No, no es una persona.
Es una persona doblada.
¿Pero qué es? Ay, madre, no.
Su cabeza.
Está moviéndose raro.
Ajá.
Diosito, Dios mío, ¿qué es eso? Ay, no.
Está haciendo por favor.
Same to same ఇలాంటివే క్రీచర్స్ కొన్ని నెలల ముందు వేరే దేశాల్లో కూడా క్యాప్చర్ అయ్యాయి. వాటిని మన ఛానల్లో కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అలాంటిదే ఒక క్రీచర్ క్యాప్చర్ అయింది. ఇవి రేక్ అని కొంతమంది చెప్తున్నారు. కానీ ఇది చూడ్డానికి రేక్ లాగా ఏమాత్రం కనిపించట్లేదు. కానీ ఒక పారానార్మల్ ఎంటిటీ లాగా కనిపిస్తోంది. ఒక సూపర్ న్యాచురల్ ఎంటిటీ లాగా కనిపిస్తోంది. ఇదేమై ఉండొచ్చు? దెయ్యమే అంటారా లేదా వేరే ఏమైనానా? మీ ఒపీనియన్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక లేడీ రాత్రి పడుకోవడానికి రెడీ అవుతున్నప్పుడు తనకు కొంచెం వింతగా ఏవో సౌండ్స్ వినిపించడం స్టార్ట్ అయ్యాయి. ఇల్లంతా వెతుకుతున్నప్పుడు తనకు ఒక షాక్ ఎదురైంది. తన విండో బయట నుంచి ఎవరో లోపలికి తొంగి చూడ్డానికి ట్రై చేస్తున్నట్టు ఒక విజువల్ తన ఫోన్లో క్యాప్చర్ అయింది. ఇది జరిగిన కొన్ని రోజుల వరకు ఇలాంటి యాక్టివిటీస్ మళ్ళీ ఎప్పుడూ జరగలేదు. కానీ కరెక్ట్గా 9 రోజుల తర్వాత తన ఇంట్లో మళ్ళీ ఇలాంటిదే ఒక ఇన్సిడెంట్ జరిగింది. కానీ ఈసారి దాని ఇంటెన్సిటీ చాలా జోరుగా ఉంది. తన వీడియోలో మళ్ళీ ఈసారి ఏం క్యాప్చర్ అయిందో మనం ఇప్పుడు చూద్దాం.
విండో తీసి చూసిన వెంటనే మళ్ళీ అక్కడేమీ లేదు. కాసేపు ముందు కనిపించిన ఫిగర్ మళ్ళీ ఇప్పుడు కనిపించట్లేదు. మళ్ళీ కరెక్ట్గా కొన్ని రోజుల వరకు ఎలాంటి యాక్టివిటీస్ ఆ ఇంట్లో జరగలేదు. కానీ ఈసారి 21 డేస్ తర్వాత ఈ లేడీకి ఆ ఇంట్లో ఉన్న Deyyam డైరెక్ట్గా కనిపించేసింది. డైరెక్ట్గా తన్ని అటాక్ చేసేలాగా వచ్చేసింది. ఇది చూడ్డానికైతే చాలా క్రీపీగా ఉంది. ఆ లేడీ ఎలాగో అక్కడి నుంచి బ్రతికి బయటపడింది. ఆ అపార్ట్మెంట్లోకి మళ్ళీ వెళ్ళడానికి ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ధైర్యం చెయ్యట్లేదు. ఒకతను కొత్తగా ఒక ఇంటికి మారాడు. అప్పటినుంచి అతనికి కొన్ని మాటలు వినిపిస్తూ ఉన్నాయి, కొన్ని షాడో ఫిగర్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అందుకనే అతని ఇంట్లో కొన్ని కెమెరాస్ని సెట్ చేశాడు. కొన్ని రోజుల వరకు అతనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరగలేదు. కానీ ఒక్క రాత్రి మాత్రం అతను సెట్ చేసిన వీడియో కెమెరాలో ఏకంగా 3 Deyyam ఫిగర్స్ క్యాప్చర్ అయ్యాయి. అతను సెట్ చేసిన కెమెరాలో వీడియోని మనం కూడా చూద్దాం. ఒక వైట్ షాడో ఫిగర్ వేరే రూమ్లో తిరుగుతూ ఉంది. అంతేకాకుండా ఏవో కొంచెం వింతగా సౌండ్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఈ వీడియోలో క్యాప్చర్ అయిన షాడో ఫిగర్స్ ఏమై ఉండొచ్చు? మనకైతే చాలా క్లియర్గా ఒక షాడో ఫిగర్ ఒక్కసారి కాదు 3 సార్లు తిరుగుతున్నట్టుగా కనిపించింది. ఇది ఒక్కటే Deyyam 3 సార్లు తిరిగిందంటారా, లేదా 3 వేరువేరు దయ్యాలు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుందా? ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ రోజు అతను ఇంట్లో ర్యాండమ్గా కొన్ని ఫొటోస్ కూడా తీశాడు. దాంట్లో ఇది కూడా ఒకటి. ఈ ఫోటోలో ఒక Deyyam లాంటి ఆకారం క్యాప్చర్ అయింది. కానీ ఈసారి అది పూర్తిగా బ్లాక్ కలర్లో ఉంది. వీడియోలో కనిపించింది పూర్తిగా వైట్ కలర్లో ఉన్నప్పటికీ దీంట్లో క్యాప్చర్ అయింది మాత్రం పూర్తిగా బ్లాక్ కలర్లో ఉంది. పిచ్ బ్లాక్ కలర్లో ఉంది.
ఒకతనికి ఒక చాలా చిన్న కూతురుంది. ఆ కూతురికి ఒక సపరేట్ రూమ్ ఉంది. వేరే దేశాల్లో చిన్న చిన్న పిల్లలకి కూడా వాళ్ళదే రూమ్స్ ఉంటాయి. అలాగే రాత్రులు కూడా వాళ్ళు అక్కడే పనుకుంటారు. అలాగే ఒక చిన్న పాప ప్రతి రాత్రి తన రూమ్లో పడుకుంటున్నప్పుడు తనకు ప్రతి రాత్రి ఏదో ఒక లేడీ కనిపిస్తుందంట. ఆ లేడీతో ఆ పాప మాట్లాడుతుందంట. ఆ పాప వచ్చి రాని మాటలతో ఈ అన్ని విషయాల్ని తన డాడీకి చెప్తూ వచ్చింది. వీటిని విన్న తర్వాత అతను షాక్ అయిపోయాడు. ఆ రాత్రి అతను సీసీటీవీ కెమెరాస్తో ఇల్లు మొత్తం నింపేశాడు. అప్పుడు అతని కెమెరాస్లో ఇది క్యాప్చర్ అయింది. ఆ ఇంటిని వెంటాడుతున్న Deyyam ఈ వీడియోలో క్యాప్చర్ అయిపోయింది. చూడ్డానికైతే మనిషిలాగే ఉంది, కానీ కరెక్ట్గా గమనిస్తే దాని ఫేస్లో మనిషి లక్షణాలే లేవు. దాని కళ్ళు పూడుకుపోయాయి. దాని ఐబాల్స్ మొత్తం వైట్గా ఉన్నాయి. చూడ్డానికైతే ఒక దెయ్యంలాగే కనిపిస్తోంది. ఇది నిజంగా దయ్యమే అంటారా? దీని గురించి మీకేమనిపిస్తుంది? మీ ఐడియాస్ ఏంటో, మీ థాట్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. డెన్నిస్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకప్పుడు డెన్నిస్ వీడియోని మన ఛానల్లో చాలా చూసాం. ఇప్పుడు మళ్ళీ డెన్నిస్ ఒక హాంటెడ్ లొకేషన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ లొకేషన్ ఎంత డేంజరస్ అంటే అక్కడికి ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళినోళ్లల్లో కొంతమంది చనిపోయారు కూడా. అలాంటి ఒక లొకేషన్ని డెన్నిస్ కూడా ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళాడు. అదే ప్రాసెస్లో అతను చావుకి కూడా చాలా దగ్గరగా వెళ్ళిపోయాడు. ముందుగా అతను ఆ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అతనికి అక్కడ జరిగిన ఎక్స్పీరియన్సెస్లో ఇదే మొదటిది. ఒక డ్రార్ దానికదే ఓపెన్ అయింది. ఇది జరిగిన తర్వాత మళ్ళీ అతను ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేశాడు. అప్పుడే అతనికి ఇంకొక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అది ఎలాంటి ఎక్స్పీరియన్స్ అని నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Дай мне знак, если ты меня слышишь.
ఓ my God, ఇది చాలా క్రీపీ. ఆ ఇంట్లో ఇలాంటి యాక్టివిటీస్ టైం టు టైం ఎక్కువ అవుతూనే వస్తున్నాయి. ఇది జరిగిన అర్ధగంట తర్వాత అతను ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేసుకుంటూ ఇంకో రూమ్ లోపలికి వెళ్తాడు. అప్పుడక్కడ ఆశ్చర్యకరంగా 3 క్యాండిల్స్ ఆన్ అయి ఉంటాయి. వాటిని ఎవరు వెలిగించారో అస్సలు ఐడియా లేదు. ఆ 3 క్యాండిల్స్లో 2 నార్మల్గా వెలుగుతుంటే మూడో క్యాండిల్ చాలా అబ్నార్మల్గా వెలుగుతూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత కూడా డెన్నిస్ అక్కడి నుంచి వెళ్ళిపోలేదు. డెన్నిస్ ఇలాంటి విషయాలకి అస్సలు భయపడ్డు. కానీ డెన్నిస్ కూడా అక్కడి నుంచి ప్రాణభయంతో పారిపోయేలాగా ఇప్పుడే ఒక ఇన్సిడెంట్ జరగబోతుంది. డెన్నిస్ని అక్కడున్న Deyyam ఏకంగా అటాక్ చేసి చంపేయడానికి రెడీ అయిపోతుంది. అతన్ని గాల్లోకి లేపి చంపేయడానికి ట్రై చేస్తుంది. డెన్నిస్ ఈ విషయంలో చాలా లక్కీ. ఇంత జరిగిన తర్వాత కూడా డెన్నిస్ అక్కడి నుంచి బ్రతికి బయటపడ్డాడు. ఆ ప్రాపర్టీకి మళ్ళీ ఎప్పుడూ తిరిగి వెళ్ళడని కూడా చెప్పాడు. డెన్నిస్ భయపడ్డం ఇదే ఫస్ట్ టైం. ఆ ప్రాపర్టీ చాలా డీప్గా hunted అయింది. అంతేకాకుండా అక్కడున్నది ఒక Deyyam కాదు, అక్కడున్నది ఒక రాక్షసి.